అందరికీ నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి. మీ భూమి రికార్డులు మీ పేరు మీదే ఉంది. కానీ ఎవరో ఒకరొచ్చి ఇది నాది అని గొడవ పెడుతున్నారు. ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే వాళ్లేమో చేతులెత్తేస్తున్నారు. మరి అప్పుడేం చేయాలి? ఇలాంటి పరిస్థితుల్లో మన చేతిలో ఉన్న ఒకే ఒక శక్తివంతమైన ఆయుధం సివిల్ కోర్ట్. ఆ కోర్టు తలుపు తట్టే అధికారాన్నిచ్చే సెక్షన్ 18 గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఈ కథ రామయ్యది. కాని ఇది మనలో చాలామందికి తెలిసిన కథే కదా. పాపం, ఆయన భూమికి సంబంధించిన అన్ని పత్రాలు, పాస్బుక్ అన్నీ పక్కాగా ఉన్నాయి. అయినా సరే ఊర్లో ఒక బలవంతుడు అడ్డొచ్చి, ఈ కాగితాలు ఆఫీసుల్లో చూపించుకో, పొలం మీద కాదు, ఈ భూమి నాదే అని బెదిరిస్తున్నాడు. ఇక్కడే అసలు చిక్కంతా మొదలవుతుంది. రామయ్య అధికారుల దగ్గరికి వెళితే వాళ్లేమన్నారో తెలుసా? తాతా, మా రికార్డులో నీ పేరే ఉంది, వాడు విలకపోతే మేం మాత్రమేం చేస్తాం, పోయి కోర్టులో తేల్చుకో అని చేతులు దులుపుకున్నారు. దీంతో రామయ్య మనస్సులో ఈ ప్రశ్న మొదలైంది. నిజంగానే నా కోర్టుకు వెళ్లే హక్కు ఉందా? చాలామంది భూయజమానులు ఎదుర్కొనే నిస్సహాయ స్థితి ఇది. ఈ ప్రశ్నకు సమాధానమే మనం ఈరోజు వెతకబోతున్నాం.
అవును, ఇక్కడ్నుంచే మనం పరిష్కారం వైపు అడుగు వేస్తున్నాం. భూమి మనదైనప్పుడు భయపడాల్సిన పనేముంది? చట్టం మన చేతిలో ఒక పవర్ఫుల్ హక్కును పెట్టింది. రామయ్యతో పాటు మనందరి ప్రశ్నలకు సమాధానమిచ్చే ఆ శక్తి ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, బాగా గుర్తుపెట్టుకోవాలి. రెవెన్యూ ఆఫీసర్లు చేసేది జస్ట్ రికార్డులు రాయడం. అవి కేవలం ఎంట్రీలు అంతే. కాని మన హక్కు అంటే మన ఓనర్షిప్, దాన్ని కాపాడేది, దానికి ఫైనల్ సెక్యూరిటీ ఇచ్చేది సివిల్ కోర్ట్ మాత్రమే. ఈ చిన్న తేడాను అర్థం చేసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. మరి ఆ కోర్టు తలుపులు మనకోసం తెరిచే తాళం చెవి ఏంటి? అదే కొత్త భూభారతి చట్టం 2025లోని సెక్షన్ 18. ఇది అక్షరాల మన చేతిలో ఉన్న ఒక సరికొత్త బలమైన ఆయుధమనమాట. ఎవరైనా మన హక్కును కాదంటే వారిపై కోర్టులో యుద్ధం ప్రకటించడానికి ఈ సెక్షన్ మనకు అధికారమిస్తుంది.
సెక్షన్ 18 ద్వారా మనం కోర్టు నుండి ఏమి కోరతాం? Title declaration. ఈ పదం కొంచెం పెద్దగా ఉన్నా విషయం చాలా సింపుల్. కోర్టుగారు, దయచేసి ఈ భూమి నాదే అని మీరే ఫైనల్గా ఒక స్టాంపు వేసి చెప్పండి అని మనం అడగడమన్నమాట. దీని తర్వాత ఇంకెవరూ ఆ హక్కును ప్రశ్నించలేరు.
సరే, మరి ఈ సెక్షన్ మన రామయ్య లాంటి వాళ్లకు ప్రాక్టికల్గా ఎలాంటి పవర్స్ ఇస్తుందో చూద్దామా? ఫస్ట్, ఎవరైతే గొడవ చేస్తున్నారో వాళ్లపై నేరుగా కేసు వేసేయొచ్చు. సెకండ్, నా హక్కు ఇదేనని మీరే డిక్లేర్ చెయ్యండి అని కోర్టునే అడగొచ్చు. ఇక మూడోది, ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్. కోర్టు ఒక్కసారి భూమి మీదే అని తీర్పిచ్చిందంటే రెవెన్యూ ఆఫీసర్లు తలొంచుకుని రికార్డులు మార్చాల్సిందే. వాళ్లకు వేరే ఆప్షనే లేదు.
అయితే ఒక్క విషయం మనం నిజాయితీగా ఒప్పుకోవాలి. కోర్టుకు వెళ్లడమంటే కొంచెం టైం, డబ్బు ఖర్చయ్యే పనే. కానీ ఇక్కడొచ్చే రిజల్ట్ చాలా పెద్దది.
ఆఫీసర్లు పైపైన చూస్తే కోర్టు ప్రతి ఆధారాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. అక్కడ గెలిచారంటే ఇక మన హక్కుకు తిరుగుండదు. అందుకే దీన్ని అంతిమ, బలమైన మార్గం అంటాం. ఇప్పుడసలు విషయానికి వద్దాం. ఈ కోర్టుకు వెళ్లే హక్కు మనకు కొత్తగా వచ్చిందేం కాదు తెలుసా? ఇదివరకే ఉండేది. మధ్యలో దాన్ని మన దగ్గర్నుంచి లాగేసుకున్నారు, ఇప్పుడు మళ్లీ తిరిగిచ్చారు. ఈ మార్పుల కథేంటో, దానివల్ల మనకేంటి లాభమో చూద్దాం.
చూడండి, మన హక్కు ప్రయాణం ఎలా సాగిందో. 1971 చట్టంలో మనకు కోర్టుకు వెళ్లే అవకాశం ఉండేది. కాని 2020లో వచ్చిన ధరణి చట్టం బార్ ఆఫ్ సూట్ అనే ఒక్క మాటతో ఆ దారిని దాదాపుగా మూసేసింది. కాని ఇప్పుడు 2025 భూభారతి చట్టం సెక్షన్ 18తో ఆ తలుపుల్ని మళ్లీ తెరిచింది. తెరవడమే కాదు, మరింత బలంగా, విశాలంగా తెరిచింది.
ఈ టేబుల్ చూస్తే పాత కొత్త చట్టాల మధ్య తేడా ఇట్టే తెలిసిపోతోంది. పాత ధరణిలో కోర్టుకు వెళ్లే హక్కు చాలా లిమిటెడ్. తీర్పు వచ్చినా అమలు ఎలాగో అర్థమయ్యేదు కాదు. అంతా కన్ఫ్యూజన్. కాని ఇప్పుడు కొత్త చట్టంలో చూడండి, సెక్షన్ 18 కింద క్లియర్ రైట్. కోర్టు తీర్పిస్తే రికార్డులు మార్చాల్సిందే. అన్నిటికన్నా ముఖ్యంగా హక్కుల విషయంలో ఫైనల్ అథారిటీ సివిల్ కోర్టుది.
ఓకే, చట్టం మనకు పవర్ ఇచ్చింది, బావుంది. కానీ దీన్ని రియల్ లైఫ్లో ఎలా వాడాలి? ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టే అధికారుల దగ్గర దీన్ని ఎలా ప్రయోగించాలి? దానికోసం ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఇప్పుడు చూద్దాం. ఎంతమందికి ఈ అనుభవమైందో చెప్పండి. మనం అన్ని పేపర్లు పట్టుకెళ్తే ఆఫీసర్ ఏమాత్రం పట్టించుకోకుండా అవన్నీ కాదు, ముందు కోర్టుకు పోయి పట్టా తెచ్చుకో అని విసుగ్గా అంటారు. ఈ మాట వినగానే మనలో సగం ధైర్యం చచ్చిపోతుంది. కానీ ఇకపై అలా జరగదు.
ఇక నుంచి ఏ ఆఫీసర్ అయినా అలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఇలా సమాధానం చెప్పవచ్చు. సార్, కొత్త చట్టంలో సెక్షన్ 11 ఒకసారి చూడండి. రికార్డులో నా పేరుంటే మీరు దాన్ని నిజమని నమ్మాలి. గొడవ చేస్తున్నవాణ్ణి కోర్టుకెళ్ళమనండి, బాధితుడైన నన్ను కాదు. ఇది మన హక్కు.
ఒకవేళ మన భూమిని ఎవడైనా కబ్జా చేస్తే? అప్పుడు డబుల్ యాక్షన్ ప్లాన్ ఉంది. సెక్షన్ 18 మన టైటిల్ని అంటే ఓనర్షిప్ని ప్రూవ్ చేస్తుంది. దాంతోపాటే స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ కింద కేసు వేసి మన భూమిని తిరిగి మన స్వాధీనంలోకి అంటే మన పొజిషన్లోకి తెచ్చుకోవచ్చు. ఈ ఫైట్లో పాత కొత్త రికార్డులని లింక్ చేసే కొరిలేషన్ రికార్డ్ ఒక సూపర్ ఎవిడెన్స్గా పనిచేస్తుంది.
ఇక అన్నిటికన్నా దారుణమైన సిచ్యుయేషన్, ఒక ఆఫీసర్ లంచం తీసుకుని మన పేరును రికార్డులోంచి తీసేసి ఇంకొకరి పేరెక్కించాడు. ఇక మన పని అయిపోయిందా? అస్సలు కాదు. ఇలాంటి వాళ్లకోసమే మన దగ్గర ఒక బ్రహ్మాస్త్రముంది.
ఆ బ్రహ్మాస్త్రం పేరే ఆర్టీఐ, సమాచార హక్కు చట్టం. జస్ట్ ఈ 3 స్టెప్స్ ఫాలో అవ్వండి. 1. వెంటనే తహసీల్దార్ ఆఫీస్లో ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టండి. 2. నా పేరు ఏ ఆధారాలతో తీసేశారు, దానికి సంబంధించిన ఫైల్ నోటింగ్స్, డాక్యుమెంట్స్ ఇవ్వండి అని సూటిగా అడగండి. 3. వాళ్ళిచ్చిన ఆ పేపర్లని కోర్టులో సెక్షన్ 18 కింద సాక్ష్యంగా పెడితే చాలు, ఆ ఆఫీసర్ బండారం మొత్తం బయటపడుతుంది. చూసారుగా, చట్టాన్ని కరెక్ట్గా వాడుకుంటే న్యాయం మనవైపే ఉంటుంది. ఈ చట్టపరమైన పోరాటమే మన ఫైనల్ వెపన్. మోసం చేసిన వాళ్లకు ఎలాంటి శిక్షలు పడతాయో కూడా తెలిస్తే మనకు మరింత ధైర్యం వస్తుంది. మనల్ని రక్షించడానికి చాలా కవచాలున్నాయి. కొత్త చట్టంలోని సెక్షన్ 23 ఏం చెబుతోందంటే, తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేసే ఆఫీసర్ ఉద్యోగమే ఊడిపోతుంది. ఇక భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఫోర్జరీ, తప్పుడు సాక్ష్యాలు చాలా సీరియస్ క్రైమ్స్. వీటన్నిటికీ పైన ఆర్టికల్ 300A, మన ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమైనది. దాన్ని కాపాడటానికి కోర్టుకు వెళ్లే హక్కు మనకుంది.
కాబట్టి ఇకపై రామయ్య లాంటి వాళ్లు ఎవరూ భయపడాల్సిన పనిలేదు. ఆఫీసర్లు బెదిరించినా, ఊళ్ళో వాళ్లు గొడవ చేసినా ధైర్యంగా నిలబడండి. మన హక్కును మనమే సాధించుకోవడానికి కోర్టు అనే శక్తివంతమైన ఆయుధాన్ని వాడండి.
చూశారు కదా, సెక్షన్ 18 అనేది కేవలం ఒక నెంబర్ కాదు, అది మన హక్కు. న్యాయస్థానం తలుపులు ఇప్పుడు మనకోసం తెరుచుకునున్నాయి. మరి మన భూమిని, మన హక్కును కాపాడుకోవడానికి మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? ఒక్కసారి ఆలోచించండి.